నీవే ఆజ్ఞాపిస్తే తెగులు నన్నంటదు, నీవే ఆజ్ఞాపిస్తే తెగులు నన్నంటదు. నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా నాతో రావా.
స్తోత్ర గీతము ఆత్మ స్వరూప నీకే నిరతము స్తోత్రము స్తుతి స్తోత్రము. ఆకారు సత్యము నిలుపుమ నీదు మహిమా దేవాయి భూ.
ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
అయ్యా, నేను ఏ పురుషుని ఎరుగను గాననే ఇది ఏ విధముగా జరుగును?
పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. ఆయన రాజ్యము అంతము లేనిదైయుండును. ఆయన పాలన యుగ యుగములు నిలుచును.
ప్రభు దాసురాలను గనుక నీ మాట చొప్పునే నాకు జరుగును గాక.
మరియా, నీ బంధువురాలైన ఎలిజబెతుకు ఇది ఆరవ మాసము. వెంటనే వెళ్ళి ఆమెను చేర్చుకొనుము.
బంధువురాలైన ఎలిజబెతు
నీ రా.
వద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తించెను? మరియా, ఈ శుభవచనం వినగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేచున్నాడు మరియా.
ఆ దేవునికి నా స్తోత్రము, ఆ దేవునికి నా స్తోత్రము.
ఏ అటు ఇటు తిరుగుతుంది
ఇక వెళ్ళి వస్తాను ఎలిజబెత్.
మనిషి.
ఆలస్యం, నీళ్ళ పోదాం రావే. ఓ లక్ష్మి రాయే, ఎంతసేపే? మా నీళ్ళ పోదాం రావే.
రావే, ఎంతసేపు ఆలస్యం?
ఓ ఎల్లి రావే.
ఏ వస్తున్నారు?
ఏందక్క నీ బిందె గంత గలీజ్గా పాడుపడ్డది?
ఏ ఏం చేయాలి అక్క, పోరగాళ్ళు అందరూ ఒకటే దాని మీద తాగుతున్నారు నీళ్ళన్నీ, అందుకే సొల్లంతా పడుతుంది. ఆ పోరగాళ్ళు కాకుండా బయట వాళ్ళని అందరినీ పట్టుకొస్తారు.
నీకేందక్క గింత ఆలస్యమైంది?
ఏ మా ఇంటికి అందరు చుట్టాలు వచ్చిర్రురా, అందుకనే.
నువ్వేందక్క ఇంత లేటుగా వచ్చినావు?
చేస్తావు లేవద్దా అసలు?
నువ్వెందుకు పొద్దుగాల?
అన్న అన్న కూర్చున్నట్టు కుర్చీ రాని ఒకటి.
ఏ కాదే, మా తమ్ముడు అమెరికా నుండి ఆ, గడియారం తెచ్చిండు, అది టుంగు టుంగు.
నాకు కూడా ఒకటి తెమ్మని చెప్పరా అక్క, మరి మేము లేవద్దా? నువ్వు ఒక్కదానివే లేచి.
కొత్త
గల్లీలా బర్ల కన్నా మరీ ఉంటుంది చూడు.
ఎవరు చర్చి పోతారు చూడు రోజు ఆమె.
సౌండ్ తక్కువ పెట్టన్నా, ఏం కాదు, నువ్వు ఎక్కువ పెడుతున్నావు.
చర్చి పోతుంది పొద్దున ఆమెనా?
అంటే ఇప్పుడు గర్భవతి అంట.
యోసేపు, ఓ యోసేపు, దావీదు కుమారుడవైన ఓ యోసేపు, నీ భార్య అయిన మరియను విడనాడకుము. ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించినది గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఆయన రాజ్యము అంతములే.
హ, ఇది కలయ నిజమా? మరియ ఎంత ధన్యురాలు, నేను ఎంత ధన్యుడను. మరియ గర్భంలో లోకరక్షకుడు జన్మించుచున్నాడు కనుక నేను ధన్యుడను. చచ్చ, ఎంత పొరబడితిని, మరియను అపార్థం చేసుకున్నాను. వెంటనే వెళ్ళి మరియను కలుసుకుంటాను.
గురించి ఏమనుకుంటున్నారో ఏమో, యోసేపు నా పట్ల ఏమనుకుంటున్నాడో ఏమో, అతనికి ఎవరేమి చెప్పారో ఏమో. నేను అతని దగ్గరికి వెళ్ళి వస్తే మంచిది కదా.
నీవు ఏమాత్రమును భయపడ, శుభవచనము నాకు తెలియజేసినది తెలియజేసినది కనుక నీవు భయపడవద్దు మరియా.
నాదా, నీ రాకతో నేను ఎంతో పరవశమైపోయాను. ఇక వెళ్ళిరండి నాదా.
అలాగే మరియా.
వినండి వినండి, ప్రజా సంఖ్య రాసుకున్నటకు సర్వలోకాధి అయిపోయి అధిపతి అయిన రాజు హేరోదు రాజు ప్రజా సంఖ్య రాయించుకున్నకు బెత్లెహేము వెళ్ళాలను. వెళ్ళనిచో మెడకాయ మీద తలకాయ ఉండే, తలకాయ మీద మెడకాయలు ఉండే.
ప్రజా సంఖ్యలో పేరు వ్రాయించుకున్నటకు మనము వెళ్ళవలేను మరియా.
నాదా, నేను ఇప్పుడు నిండు గర్భవతిని కదా, ఏ విధంగా
అయ్యో మరియా, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. పద వెళ్దాము.
పదండి వెళదాం. ఇచ్చిన పట్టం ఇదేనా?
అవును మరియా, ఇదే ఆ మహాపట్టణం. పద, దగ్గరికి వచ్చినాము.
నాదా, నాకు నడవడానికి శక్తి సరిపోవడం లేదు, కడుపు నొప్పిగా ఉంది నాకు.
అయ్యో మరియా, నడవమ్మా, దగ్గరికి వచ్చినాము.
నా మనోహారా నేను నడువలేను నాదా, మార్గాయాసము తాళ జాలని నడువలేను నాదా. నా మనోహారా నా మనోహారి బెత్లెహేము పురము ఇచటికి పెక్కు మైల దూరం చేరువనున్నది చేరుదమచటికి బెత్లెహేము పురము నా మనోహారి. నవమాసము నిండు నిండు గర్భిణైన నాకు మార్గాయాసము తాళ జాలని నడువలేను నాదా నా మనోహార.
నాదా, ఎక్కడికైనా వెళ్ళి స్థలం అడగండి.
అలాగే మరియా.
ఎవరండి మీరు? ఎక్కడి నుండి వచ్చారు?
అమ్మా, నా భార్య ప్రసవ వేదనతో బాధపడుచున్నది. మీ దగ్గర స్థలం ఉంటే ఇవ్వండి అమ్మా.
నా దగ్గర స్థలం లేదు. చూడండి అయ్యా, చూడండి, గొర్రెల గొర్రెలు అందరూ ఎట్లా ఉన్నారు చూడు.
నిరుపేద నా సతి మీద దయరాదా యూదాయా జనులారా, నా సతి మీద దయరాదా యూదాయా జనులారా.
ఎవరయ్యా మీరు? ఎక్కడి నుండి వచ్చారు?
అయ్యా, నా భార్య పురిటి నొప్పులతో బాధపడుచున్నది. మీ దగ్గర స్థలం ఉంటే ఇవ్వండి అయ్యా.
చూడయ్యా చూడు, ఇక్కడ అంతా అందరు గొర్రెల్లాగా వండుకున్న స్థలంలో ఏం లేదు. వెళ్ళవయ్యా వెళ్ళు. స్థలం అంటే స్థలమే, వెళ్ళవయ్యా వెళ్ళు.
మాకు దికేదిక దీన జన బాంధవ, మాకు దికేదిక దేవా దయా చూప ఇది న్యాయమా, దేవ దయా చూప ఇది న్యాయమా. శ్రీమంతులకే సర్వస్నేహంబులు, శ్రీమంతులకే సర్వస్నేహంబులు, దయా చూపని ఈ కటికాల రాజట లేమికి శాలట, ఎవడో రాజట లేమికి శాలట, దేవ నీవేగా ఆధారము, దేవ నీవేగా ఆధారము. ఇసుక వేసిన రాళ్ళనే ప్రజలు ఇసుక వేసిన రాళ్ళనే కా ప్రజలు ప్రజా సంఖ్యకై ఇచట బస చేసిరి, ప్రజా సంఖ్యకై ఇచట బస చేసిరి. తండ్రి నిషామాలిన మాకు దిశ నీవేగా, తండ్రి నిషామాలిన మాకు దిశ నీవేగా. దేవ నిషాయటుల తెలవారునా, దేవ నిషాయటుల తెలవారు.
మీ దగ్గర స్థలం ఉంటే ఇవ్వండి అమ్మా.
అయ్యో పాపం, ఆమెను చూస్తుంటే నాకు కూడా బాధగానే ఉంది, కానీ మా సత్రంలో స్థలం లేదు. ఆమె కూడా అయ్యో పాపం, ఆమె కూడా నాలాంటి స్త్రీయే కదా. ఆమెను చూస్తుంటే నాకు కూడా బాధగానే ఉంది, కానీ మా సత్రంలో స్థలం లేదు. మీకు ఇష్టమైతే ఊరి బయట పశువుల పాక ఉంది, అక్కడికి వెళ్ళండి.
మీకు నా నిండా వందనాలు.
గిచ్చిరా ఏం పాపం.
జోలాలి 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 శ్రీ యేసురాజుకు జోలాలి, జోలాలి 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 శ్రీ యేసురాజుకు జోలాలి, జో లాలి జో జో. పరలోక వరుడు వరుదైవ సుతుడు, పరలోక వరుడు వరుదైవ సుతుడు, జగమేలు రారాజుకు జోలాలి జో లాలి జో జో లాలి జో. ముత్యాల ఊయలలో నిన్ను పలేనయ్యా, రతనాల రాసులతో నిన్ను కొల్వలేనయ్యా.
హలో హలో. ఈ సమయంలో యేసు ప్రభు పుట్టి ఉంటుండగా యేసు ప్రభుని దర్శించడానికి గొల్లలు వస్తుంటున్నారు.
రారా ఎంతసేపు రా, మళ్ళీ రారా. వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఇప్పుడేగా ఇంటికి పోయినా ఒక్క బుక్క బోనన్న తినొద్దా? ఆనైతే విలువ రాదు.
ఓ మల్లిగా రారా, రారా మల్లిగా.
ఏంటి తాత ఊరికే పిలుస్తున్నావు? ఏ ఇతడ కూడి తాత ఒకటే పిలుస్తున్నావు, ఇప్పుడేగా మేము పోయింది.
ఓ రెలిగా రారా.
వండరా వండరు.
వస్తున్నా తాత, ఒకటే పిలుచుడు పిలుస్తున్నా, వస్తున్నా తాత, ఒక బుక్క నీళ్ళు కూడా రాదాయ్. ఆ అట్లా నా బిడ్డ. ఆ గొర్రెలు ఎవరు మలపనీకి లేరు, నాది ముసలి పాన, నేను పట్టుకోతా బిడ్డ, పోయి మలిపిరా పో, అట్లా వేరా పో. మంట తాత మంట పెట్టి రాదా, చలి పెడుతుంది.
తాత, ఈ పూర్వకాలంలో జరిగిన కొన్ని విషయాలు చెప్పరా తాత? ఒక కథ చెప్పరాదు? జరిగిన కథ చెప్పరా తాత?
తాత చెప్తా తీ బిడ్డ. అదే మా పురాతన కాలంలో దావీదు మహారాజు అనేట ఆయన ఉండే. మా కాలమందు ఒక దావీదు మహారాజు ఉండే. దావీదు మహారాజు ఉండే. ఆయన మంచి
గొర్లాగా సెడి కురుమ గొల్లలమయ్యా, అడవి ప్రాంతాలు మేము తిరగలమయ్యా, అడవి ప్రాంతాలు మేము తిరగలమయ్యా, ఆగిన కాడ మంద నిలిపెదమయ్యా, గొల్లలమయ్యా మేము గొల్లలమయ్యా, గొర్ల గొల్లలమయ్యా, గొర్లాగా సెడి కురుమ గొల్లలమయ్యా. రా రా.
వార్త సత్య శుభవార్త, వార్త సత్య శుభవార్త, వార్త నాలాకించి గొల్ల బోయుల్లారా వినారే. వార్త సత్య శుభ గబ్రియేలు దూతను, నేనే గబ్రియేలు దూతను, నన్ను యెహోవా పంపే మిమ్మల చూడమా నేను.
గొల్లలారా భయపడకుడి, ప్రజల గొల్లలారా భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సు సువర్తమానము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉండుట మీరు చూచెదరు. వార్తో సత్య శుభ వార్త.
అయ్యా మన కోసం మెస్సయ్య పుట్టినాడు రా, మన కష్టాలు తీరినట్టే ఇక బిడ్డ, పోదాం. నువ్వేమిస్తావురా ఏసాకు?
నేను నేను నాకు
ఒక రగ్గిత తాత. పోదాం పారి మరిగా దేవుని దగ్గరికి.
సతీ రాజు రాజబోటన్నయ్ రోరసుడా మనమెల్లుదా మన్నయ్య, రోరసుడా మనమెల్లుదా మన్నయ్య, ఊరు బయట గొల్ల బోవులన్నయ్య, ఊరు మనమెల్లుదా మన్నయ్య, రోరసుడా మనమెల్లుదా మన్నయ్య, ఆడుదాము మనం పాడుదామన్నయ్య, ఆడుదాము మనం పాడుదామన్నయ్య, అన్నయ్య రాజులతో రాజబోటన్నయ్య, రోరసుడా మనమెల్లుదా మన్నయ్య, రోరసుడా మనమెల్లుదా మన్నయ్య.
ఆ పోదాం పార్రా ఇక యేసు దగ్గరికి. ఆ నడురి నడు నడురి. అయ్యా యేసుప్రభు ఎంత చక్కగా ఎంత ముద్దొస్తుండ్రా అబ్బాయి. అయ్యా మంచిగుండ్రా.
సింగారము ఓ అయ్యో అమ్మో ఒకసారి ముద్దాడురా అమ్మో. ఓ ముట్టుకో ముట్టుకోకరో మరక పడతారు.
జీవాహారం మధురాతి మధురమే. ఐదు రొట్టెలు రెండు చేపలు, ఐదు వేలు తిన్నారు, ఆహా ఓహో అన్నారు.
రెండో పాట ఇల్లు లేని ప్రజల.
ఐదు రొట్టెలు రెండు చేపలు, ఐదు వేలు తిన్నారు, ఆహా ఓహో అన్నారు. భలే భలే గుందిలే తేనె కంటే తీయగా, భలే భలే గుందిలే తేనె కంటే తీయగా. యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. యేసుని ప్రేమ బహు కమ్మనైనది, జీవాహారం మధురాతి మధురమే. కానా పెళ్లిలో నీళ్లను మార్చాడు, ద్రాక్షారసమును తాగి ఆహా ఓహో అన్నారు. కానా పెళ్లిలో నీళ్లను మార్చాడు, ద్రాక్షారసమును తాగి ఆహా ఓహో అన్నారు. భలే భలే గొంతులే.